నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ పార్టీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అప్కీ పార్ చార్సౌ కీ పార్ అనే నినాదంతో కొంత పెద్ద ఎత్తున కొంత అత్యంత కాన్ఫిడెన్స్గా ముందుకెళ్తుంది. వాస్తవానికి కూడా చార్సౌ కీ పార్ అనే నినాదం బీజేపీకి సెట్ అవ్వదు, అది ఈసారి ఎటు తిరిగి కూడా లభించే అవకాశం లేదు. నాలుగు వందలు కాదు కదా, కనీసం మూడు వందలు కూడా దాటే పరిస్థితి లేదు అనేది చాలామంది విశ్లేషకులు ఇవాళ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. గడిచినటువంటి పది సంవత్సరాల్లో బీజేపీ నిర్వాకాలు చూసిన తర్వాత, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత చూసిన తర్వాత అసలు ఆ నెంబర్ బీజేపీకి సెట్ కాదు, రాదు అంటూ చెప్తున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం ఉన్నాయి. మరోవైపు భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ ఇమేజ్ అమాంతం పెరిగింది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ఖచ్చితంగా ఇండియా కూటమే ఎటు తిరిగైనా కూడా ప్రభుత్వం స్థాపన దిశగా ముందుకు అడుగులు పడుతుంది. ఒకవైపు రిజర్వేషన్ అంశం కానీ, లేకుంటే హిందుత్వ ఎజెండా కానీ, ఇవన్నీ కూడా కొంత బీజేపీకి బుమరాంగ్ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. Congress పార్టీ కూడా ఈ రెండు అంశాల్లో కూడా బీజేపీ ఇరుకున పెట్టింది అనే ఒక విశ్లేషణ ప్రధానంగా ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో హల్చల్ చేస్తుంది. అయితే ఇవాళ ఓటింగ్ శాతం కానీ, పోలింగ్ ప్యాటర్న్స్ కానీ గడిచినటువంటి నాలుగు ఫేజులు అంటే దశల వారీగా జరుగుతున్నటువంటి ఎన్నికలు కనుక మనం గమనిస్తే బీజేపీలో కొంత నిరుత్సాహం మరింత పెరుగుతోంది. అంటే వాళ్ళలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ కనిపిస్తున్నప్పటికీ కూడా అది కేవలం మేకపోతు గాంభీర్యంగా పైకి కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, కానీ వాళ్ళ బీజేపీ అంతర్గతంగా ఎక్కడో ఇంకా తెలియనటువంటి నిరుత్సాహం ఖచ్చితంగా ఉంది. అది ఇంకా మరికోస్త రోజు రోజుకి పెరుగుతోంది అని కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు కొంత మోడీ లాంగ్వేజ్ చూస్తే, అంటే గతంలో ఉన్నటువంటి మోడీ లాంగ్వేజ్ ఇప్పుడు ఈ నాలుగు ఫేజుల తర్వాత మోడీ లాంగ్వేజ్ కనుక మనం చూస్తే బాడీ లాంగ్వేజ్లో ఖచ్చితంగా ఓటమి భయం స్పష్టంగా మోడీలో కనిపిస్తోంది అనేది చాలామంది విశ్లేషణ చేస్తున్నారు. మరియు ప్రజల్లో ఉన్నటువంటి చర్చ కూడా గతంలో ఉన్నటువంటి మోడీ లాంగ్వేజ్కి ఇప్పుడు ఉన్నటువంటి మోడీ బాడీ లాంగ్వేజ్కి చాలా తేడా కనిపిస్తోంది అనేది మాత్రం స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అయితే ఇవాళ యూపీలో ఓటింగ్ శాతం పెరుగుతున్నప్పటికీ కూడా ప్రధానంగా బీజేపీకి బలం తగ్గుతోంది యూపీలో అనేది కూడా కొంత విశ్లేషణ వినిపిస్తోంది. సో ఇట్లా ఇప్పుడు యూపీ తర్వాత ప్రధానంగా నార్త్లో కూడా కొంత బీజేపీకి వ్యతిరేక పవనాలు ఎక్కువ శాతం వీస్తున్నాయి. ఓవైపు సౌత్లో ఇప్పటికే పూర్తి స్థాయిలో బీజేపీకి పెద్ద ఎత్తున పాగా వేయాలని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా బీజేపీ అనుకున్నది సాధించినటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం సౌత్లో కనిపిస్తుంది. సో ఇక దానికి ఉన్నటువంటి పట్టంతా నార్త్లోనే, కానీ ఇవాళ నార్త్లో కూడా బీజేపీ గ్రౌండ్ మిస్ అవుతోంది. మరోవైపు అయోధ్య రామ మందిరం నిర్మాణం తర్వాత బీజేపీకి మైలేజ్ కాదు కదా, ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా Congress కి ప్లస్ అయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయనే అంచనా కూడా ఎక్కువ శాతం ఇవాళ చర్చకు వస్తుంది. ఎందుకంటే అయోధ్య రామ మందిరం అంశంలో ప్రధానంగా అయోధ్య రామ మందిరం మేమే కట్టినామని చెప్పుకునేటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తుంది. రాముడిని పేటెంట్ హక్కులాగా వాళ్ళే ఓన్ చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటి సందర్భాల్లో ఇక కేవలం జై శ్రీరామ్ నినాదంతో ఓట్లు రాలవు అనేది బీజేపీకి ఇప్పటికి అర్థమైంది. కానీ ఇక విధిలేనటువంటి పరిస్థితులు అయోధ్య రామ మందిరంతో ఆ నిర్మాణం అట్లాగే కొంత దాని ఎజెండాతోటి ఇవాళ ఎన్నికల్లోకి వెళ్తుంది. కానీ అయోధ్య రామ మందిరం తర్వాత కూడా కొంత బీజేపీలో పూర్తి స్థాయిలో కొంత అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజలు వాళ్ళు రిసీవ్ చేసుకునేటువంటి తీరులో కొంత డిఫరెంట్ కనిపిస్తుంది. మరోవైపు బీజేపీకి వాస్తవానికి అయోధ్య రామ మందిర అంశం మైలేజ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ అది కాస్త రాకపోగా అది Congress కి ప్లస్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అయితే ఇక్కడ అంశం ఏంటంటే గుజరాత్లో కూడా అక్కడ కూడా హోమ్ గ్రౌండ్, వాస్తవానికి కూడా గుజరాత్లో బీజేపీ హోమ్ గ్రౌండ్ అని చెప్పుకోవాలి. కానీ అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి క్షత్రియుల్లో వస్తున్నటువంటి అసంతృప్తి కారణంగా గుజరాత్లో కూడా కొంత బీజేపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఎప్పుడు కూడా గుజరాత్ కొంత హోమ్ టౌన్గా ఉంటుంది. మోడీ అంటేనే గుజరాత్ అంతా అక్కడ ఉన్నటువంటి అమిత్ షా అయినా మోడీ అయినా గుజరాత్కు సంబంధించినటువంటి పెట్టుబడిదారులుగానే కొంత పెద్ద ఎత్తున చర్చ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులందరికీ కూడా ఖచ్చితంగా మోడీ అమిత్ షానే ఉండాలనేది ఒక కొంత అభిప్రాయం ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ గుజరాత్లో కూడా క్షత్రియుల్లో ఉన్నటువంటి అసంతృప్తి స్పష్టంగా బీజేపీ మీద ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి ఈసారి అంటూ కూడా కొంత మనకు వివరాలు తెలుస్తూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు ఇప్పటికే కర్ణాటకలో అధికారం పోయింది బీజేపీది, మరోవైపు మళ్ళీ అక్కడ ఖచ్చితంగా బీజేపీ ఇప్పట్లో పుంజుకునే అవకాశం లేదు. ఇప్పటికే సౌత్ పోలింగ్ మొత్తం ముగిసింది, ఆశించినటువంటి స్థాయిలో సీట్లు రావడం కూడా కష్టంగా కర్ణాటకలో ఉందని తెలుస్తుంది. ఇక్కడ తెలంగాణలో చూస్తే బీజేపీ అంతంత మాత్రంగానే ఉంది. మరోవైపు కాశ్మీర్ గురించి దేశమంతా మాట్లాడుతున్నటువంటి ప్రధాని కాశ్మీర్కి ఎందుకు వెళ్ళట్లేదు అనే ఒక అంశం కూడా ప్రధానంగా ఇవాళ రాజకీయాల్లో చర్చనీయాంశంగా అవుతుంది. ఇప్పటివరకు జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడక్కడ Congress తన ఉనికిని చాటుకుంటూ వస్తున్నప్పటికీ కూడా బీజేపీ ప్రధానంగా అట్లాంటి పరిస్థితి కనిపించట్లేదు. సో ఇప్పుడు ఫైనల్గా కొంత Congress వస్తుందని మనం చెప్పుకోలేం కానీ జాతీయ స్థాయిలో, కానీ బీజేపీకి ఓడిపోయే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారం ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. ఇండివిజువల్గా Congress రానప్పటికి కూడా కొంత ఇండియా కూటమికి అవకాశాలు ఎక్కువనే. మరి బీజేపీ పూర్తి స్థాయిలో అంటే మోడీ చరిష్మా నమ్ముకున్నటువంటి బీజేపీకి కొంత ఖచ్చితంగా కూడా పదేళ్లు పాలించినటువంటి ఏ పార్టీకైనా కొంత యాంటీ ఇంకంబసీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ స్పష్టంగా బీజేపీ పైన పడుతుంది. ఓవైపు సౌత్, మరోవైపు నార్త్, ఇట్లా రెండు దగ్గరలో కూడా గణనీయంగా బీజేపీ వేవ్ పడిపోతుంది. ఇట్లాంటి సందర్భాల్లో హోమ్ గ్రౌండ్ అయినటువంటి ప్రధానంగా బీజేపీ దెబ్బ పడడానికి ఓవైపు గుజరాత్, యూపీనే ప్రధాన కారణంగా తెలుస్తుంది అనేది కూడా కొంత అంచనాలు అయితే వినిపిస్తున్నాయి. విశ్లేషణలు కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తం మీద బీజేపీకి పాజిటివ్ వేవ్ అయితే స్పష్టంగా దేశంలో ఎక్కడా కనిపించినటువంటి పరిస్థితి కష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా బీజేపీ వేవ్ పైన అట్లాగే దేశవ్యాప్తంగా బీజేపీకి ఉన్నటువంటి హవా మీద, మోడీ చరిష్మా మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.